Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఎన్డీఏకు TDP కటీఫ్ చెప్పాల్సిందేనా? చంద్రబాబుకు పీకల మీదకు వచ్చిందే. కేంద్రంలో మోడీ ప్రభుత్వానికి రెండు ఊతకర్రలుగా అటు టీడీపీ ఇటు జేడీయూ ఉన్నాయి. ఈ రెండు పక్షాలలో బలమైన ఊతకర్రగా టీడీపీ ఉంది. టీడీపీ మీదనే బీజేపీ పెద్దలు ఎక్కువ నమ్మకం పెట్టుకుని ఉన్నారు. చంద్రబాబుకు ఉన్న ఏపీ అవసరాలను తీర్చడంలో ఆయనను మచ్చిక చేసుకుని 5 ఏళ్లు బండిని నడిపించాలని కూడా ఆలోచిస్తున్నారు. అయితే కొన్ని పాలసీల విషయంలో మాత్రం బీజేపీ పెద్దలు ససేమేరానే అంటున్నారు. అది ఈ రోజుకి కొనసాగుతోంది. అందులో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అనేది ఒకటి. ఇది పాలసీ డిసిషన్ అని బీజేపీ పెద్దలు అంటున్నారు. ఒక స్టీల్ ప్లాంట్ విషయంలో మినహాయింపు ఇస్తే మిగిలిన లిస్టులోని పబ్లిక్ సెక్టార్ పరిశ్రమలన్నీ రిలాక్సేషన్ కోరతాయని, అప్పుడు పాలసీయే ఉండదన్నది బీజేపీ పెద్దల ఆలోచన. ఇక బీజేపీ విధానాలు ఎలా ఉన్నాయి అన్నది ఆ పార్టీ నేతలే తరచూ చెబుతూ ఉంటారు. ప్రభుత్వం వ్యాపారం చేయకూడదు అన్నది వారి ఫిలాసఫీ. అలా లాభ నష్టాలను చూడకుండా ప్రభుత్వం ముందుకు సాగాలని, ప్రజా సంక్షేమమే విధానం కావాలన్నది ఆ పార్టీ పెద్దల ఆలోచన. అందుకే దశల వారీగా దేశంలోని పరిశ్రమలను అన్నింటినీ ప్రైవేటు పరం చేయాలన్న పాలసీ ఉందని అంటారు. అందులో స్టీల్ ప్లాంట్ కూడా ఉంది. స్టీల్ ప్లాంట్ నష్టాలలో ఉంది. దానికి తిరిగి లాభాల బాట పట్టించాలి అంటే వేల కోట్ల ఖర్చు అన్నది కూడా ఉంది. అదే దానిని ప్రైవేటు పరం చేస్తే పూచీ పేచీలు ఉండవని అంటున్నారు. అయితే ఇక్కడ మిగిలిన పరిశ్రమలకు స్టీల్ ప్లాంట్కి తేడా ఏంటంటే, మిగిలినవి ప్రభుత్వం అనుకుని పెట్టినవి. స్టీల్ ప్లాంట్ అలా కాదు, ఏపీ మొత్తం కోరి మరీ సాధించుకున్నది. అందువల్లనే దీనికి ఆ ప్రత్యేకత ఉంది. కానీ పాలసీ విషయంలో సెంటిమెంట్లకు తావులేదని బీజేపీ అంటోంది. ఈ రకమైన సంక్లిష్ట పరిస్థితులలో బీజేపీకి టీడీపీకి మధ్య ఏమైనా విభేదాలు వస్తే ఇక్కడే రావచ్చు అని అంటున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్రం అయితే ప్రైవేటీకరణకు కట్టుబడి ఉందని అంటున్నారు. కాకపోతే దాని మీద ఏమైనా సవరణలకు మాట్లాడే ఛాన్స్ ఉందేమో కానీ మొదటి దానికైతే వీలు లేదని అంటున్నారు. మరి ఏపీ విషయంలో బీజేపీకి రాజకీయంగా కూటమిలో ఉండడం వల్ల లాభమే కలిగింది. స్టీల్ ప్లాంట్ సమస్య ఉన్నా కూడా 4 ఎంపీ సీట్లు ఆ పార్టీ ఖాతాలోకి వచ్చాయి. దాంతోపాటు 8 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఈ నేపథ్యంలో బీజేపీకి ఇది రాజకీయంగా దెబ్బతీసే అంశం కాదని అర్థమైంది. అందుకే దూకుడుగా వెళుతోంది. కానీ టీడీపీకి మాత్రం అలా కాదు. ఆ పార్టీకి ఉత్తరాంధ్ర కంచుకోట. విశాఖ అంటేనే పసుపు పార్టీకి జై కొట్టే నగరం. అలాంటి చోట స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ పరం చేస్తే ఆ వేడిని వాడిని టీడీపీయే తట్టుకోవాలి. కానీ ఇంకా 5 ఏళ్ల పాటు ప్రభుత్వం ఉంటుంది. ఈలోగా ఎన్నో మార్పులు వస్తాయి. కాబట్టి మరేం పర్వాలేదు అన్నది బీజేపీలో ఏమైనా ఉందేమో కానీ టీడీపీకి మాత్రం అది ప్రాణ సంకటం లాంటి సమస్య. అందుకే కేంద్రంతో ఈ విషయం తేల్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి మెత్తగా చెబితే కేంద్ర పెద్దలు వింటారా అంటే అది కాదు అని తేలిపోతోంది. మరి ఎంత దాకా వెళ్ళాలి అంటే మద్దతు ఉపసంహరణ దాకా వెళ్లాల్సిందే అని అంటున్నారు. ఈ విషయంలో ఎగదోస్తోంది వైసీపీ అని చెప్పాలి. వైసీపీకి చెందిన మాజీ మంత్రి, మండలిలో ప్రతిపక్ష నాయకుడు అయిన botsa satyanarayana బీజేపీకి మద్దతు ఇస్తున్న టీడీపీ ఎందుకు డిమాండ్ చేయడం లేదని అంటున్నారు. అంటే మద్దతు ఇవ్వమని టీడీపీ చెప్పాలన్నదే వైసీపీ ఆలోచన అని కూడా అంటున్నారు. టీడీపీ అధినాయకత్వం అయితే ఏం ఆలోచిస్తుందో తెలియదు, కానీ అంతదాకా వెళితేనే తప్ప స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగదని వైసీపీ అంటోంది. మరి వైసీపీ ఇస్తున్న ఈ సలహా టీడీపీ పాటిస్తుందా? అంతటి కఠినమైన నిర్ణయాన్ని తీసుకుంటుందా అంటే వెయిట్ అండ్ సీ.